ఉన్నావానే ఓ నల్ల మొక్కందానా, ఏడున్నవే? ఇక చూడు, నా మొగుడు సెప్ప తెచ్చిండు సెప్ప. నీ మొగుడు కోడిగుడ్డనే తెచ్చినాడే. ఇలా మంచిగా ఉంటే సప్ప కూర అయిపోతున్నా నేను. ఎందుకే నీకు అంత పొగరు? ఓ నల్ల మొక్కందానా, గట్ల చూస్తానే బెదిరి బెదిరి.
ఏయ్ లేవు నువ్వు,
ఏమైంది?
నువ్వు లేస్తావా లేవా?
ఏంది
ఇప్పుడు విన్నావా ఆ మొద్దుదేమని మాట్లాడుతుందో? నా మొగుడు సప్ప తెచ్చిండు, నీ మొగుడు కోడిగుడ్డన తెచ్చిండు అంటాంది, ఇలువ తీసినట్టు మాట్లాడుతుంది ఇవాళ.
మదిన రెచ్చిపెడుతున్నా, రెచ్చిపోతా అవే ఏదో లింక్ బిడ్డ కట్టుకున్నట్టు.
అరే నీకు చెప్పితే అర్థమైతలేదు, దాని ఇంటికాడ మాట్లాడుకుంటే నేను ఏం అనుకోకపోదును. అది మన ఇంటికి వచ్చుకో నా మొగుడు సప్ప తెచ్చిండు అని చూపించబట్టే నాకేం అనిపించదా? అది రెచ్చగొడుతుంది నీ మొగుడు ఏం తెచ్చిండే అని. పండుగ పూట దాని మొగడు దానికి మంచి సప్ప పట్టుకొచ్చిండు, నువ్వేం చేస్తాను? పండున్నావు సప్పుడేకా.
తప్ప తెచ్చిండా?
మరి గింత దొడ్డున్నది అది, ఇంతున్నది.
ఎంతుంది? ఎంత దుడ్డా?
ఇగో ఏం తెస్తావు మరి నువ్వు?
అట్లా ఆగు, నేను ఆలోచించుకుంటా కొద్దిగా. మనం మటన్ తెచ్చినాం అనుకో, మనం విలువకు అమ్మాయితే నేను పోయి రొయ్యలు పట్టుకొస్తా, పెద్ద రొయ్యలు.
ఏచి రొయ్యలు తీసుకొస్తావా? రొయ్యలు తీసుకొని వస్తే మన విలువ మనకు తిరిగత్తదా? రొయ్యలు తెచ్చు లేదు ఏం లేదు, అది ఎంత మంచిగా చూపించిందో సప్ప, అదే కూర మనం తింటే మనకు తిరిగత్తది విలువ.
కాదు, ఇప్పుడు నువ్వు అదే కూర తింటావా?
నేను ఉపవాసం అన్నా మంచిగా నేను అదే కూర తింటనే.
పక్కనా? దా.
మామ దొరకరాపో.
మీ అవ్వనా? మీ అవ్వ ఎందుకు మళ్ళీ మధ్యలో?
కత్తి ఇస్తున్నావు, కత్తి వేస్తే రెండు వక్కలు అవుతావు.
అగో నేనేమన్నా ఇప్పుడు?
ఒక్కదాని తింటావా? పండుకోలే సప్ప సప్ప. మామ దొరకరావా?
తిందావు తిందావు తీయరాదు.
అవుతుంది కానీ ఆక కూర పడింది అది.
ఏ షా
త్వరగా నేను కూర కొడతా.
భీమా, ఓరు భీమా,
ఏందిరా
ఏస్తున్నావురా?
కూర కొడుతున్నా, కళ్ళు కనబడతలేవా?
ఎప్పుడు తెచ్చినవురా?
పెద్ద సప్పన పట్టుకొచ్చిన
ఐదు కిలోలా? ఐదు కిలో అయిద్దా?
ఆరు కిలోలు ఐదు కిలోలు నా పడితే ఎవరు
అరే భీమా, పండుగ పండుగ లెక్క లేదురా, జేబులో ఒక్క రూపాయి లేదు, కొడుకు కట్టుకున్న పైసలు లేవురా. అమ్మ రమ్మందాం అంటే మంచిది అనిపిస్తుంది. గుణంటే పైసలు ఏరగునని.
నీ మారమ్మను అంతే మారమ్మను అంతే అవ్వను సప్పుడు అంటుండు.
మరి నేను రా.
నువ్వు రాగానే నీ పెన్నాన్ని తీసుకురాకు, నీ పెన్నానుకో నా పెన్నం కొట్టన కూడా చెప్తున్నా.
సరే నేను తింటాను కత్తరా, నా పైన నన్ను కొట్టదారా?
మరి అడిగితే రాకురా, ఉండు నువ్వు కూడా.
అరే అమ్మతోడు నువ్వేంద్రా నన్ను అద్దంటున్నావు? నువ్వు పనికేంట్రా, ఒక్కొక్క రూపాయి ఎత్తలేడు, సేపించిన పది కూడా అత్తలేరు నాకు. నీ ఏమన్నా నువ్వు సప్పలు సప్పలు చేసుకొని తిను. ఇక తమ్ముడు మర్చిపోతున్నా కదా ఆయన పెట్టుకొని అయితే తిను.
ఏడవకుండు, ఎందుకు ఏడుతాను? మనం పరాయోళ్ళం అయిపోతే ఇవాళ మన చేతిలో రూపాయి బిల్ల లేకపాయే ఉంటే మనం తెచ్చుకొని తినకపోదుమా? అలా అక్కదాన్ని రమ్మని అలా అవ్వకి కడుపు నిండా పెడతారట. మనం లెక్క లేకపాయే ఇవాళ.
వారి నీ పెన్నాన్ని వెనక పెట్టుకొని ఏమన్నా అడుగుతున్నారా నువ్వు?
ఉండు బావా, నీ పెళ్ళన్నద్దు అన్నప్పుడే నన్ను నచ్చిన కానీ ఇగో మనం తొక్కేసుకొని తిందాం, ఎవరి ఇంటికి పోవద్దుండు.
అరే నీ పెన్నాన్ని ఎడకాను అత్తరారి రెండు ముక్కలు వేసి పులుసు వస్తాం. అయ్యో ఈ బొక్క ఆ బొక్క పులుగు బొక్క అన్నా అనుకో మళ్ళీ నా పెన్నం ఆగది, అది వదిలి పెడితే చెప్తున్నా.
ఇక గాయంతడు దానికి పోకటెందుకే, మరి సప్పుడేకి ఇంట్లో పోదాంరా. ఆ మామిడికాయ తొక్కున్నది వేస్తుంది, అదే బుక్కడు తిందాం.
ఏమారా పాపాని పిలిస్తే నీ పెన్నం అంటుందా?
నీ ఎవరు బాగా పుల్చేత పుల్చ తిందావు. నీ ఎవరు నువ్వు ఇంతకీ కొట్టు.
నువ్వు సొంత తమ్మునివేనాయే రర్రా మరి, నేను తెచ్చింది ఎవరి కోసం, అందరం కలిసి తిందాం అంటాడా, నువ్వు ఒక్కనివి రా అంటాండు.
ఇప్పుడు ఏమన్నారా? ఇప్పుడు రమ్మంటలేనా? మళ్ళీ అట్లా ఎడతావు?
నువ్వు ఊరుకోలేవే రమ్మన్నప్పుడు.
ఏడకుర్రి తింటాను రా.
బావా ఇప్పుడు అత్తే అక్క కోరుతుందో ఓర్వదో, తినటానికి అత్తం తీ కూరైనాక.
సరే పోరి,
అరే మరి అది నా దంటే ఎట్లా మళ్ళీ అడిగి వచ్చినాక
నీకెందుకురా బా, నేను లేనా, నేను చూసుకుంటా, నువ్వు
పోతారు మరి.
పో నడు.
ఫోన్ చేయి ఉడికినాక.
నడువు ఆపుర్రి,
ఊరుకో చెప్తున్నాను, పొట్టు పొట్లు చెప్తున్నాడు.
ఆపు పో, నడువుల్లి.
అరే ఆపురా ఆపు, బండి ఆపు.
లేదు.
బండి ఆపు.
ఆపురి
బండి ఆపు, నడు.
ఎవరు చెప్పి చేస్తారు మీరు?
బండి ఆపుతలే నాకు.
అగో ఆపని చెప్పునా?
ఏ బండి ఆపు, బండి ఆపు, బండి ఆపు.
బండి ఆపు. ఎవరు చెప్పి?
ఏ ఆప్ ఆప్ బండి ఆపు.
ఆపా. ఏ బండి ఆపు, దిగు దిగు మరి.
నీటు రా, బండి ఆపు, నీటు రా. అవురా, నిన్ను ఎవరు రమ్మన్నా నా పూలకు ఓ అడిగి వచ్చినావు?
అన్న నాకేం తెలిసే, తమ్ముడు రమ్మన్నాడు కాబట్టి వచ్చి చేస్తున్నాను నేను.
ఏయ్ మొద్దలో కూర్చుంటున్నావేంది? పని చేయమని చెప్పు. ఓ తమ్ముడు అన్నాడు పని చేయపో. నీ అక్క ఏటైతే అట్టాయే, ఎవరత్తరో చూస్తా నేను. నువ్వు పని చేయి.
ఏంది? ఏ దిగు, నువ్వు దిగు. ఏ తమ్ముడు నువ్వు షాల్ చేయి చెప్తానా? నువ్వు దిగు.
ఎందుకు ఏం చేస్తావే?
ఏంది ఏంది ఒక్క మాట చెప్పేస్తారు కాలే.
పైసలు ఇయ్యవు.
ఏ నువ్వు ఎక్కు, నువ్వు నడువు, నువ్వు ఎక్కు. ఆపు, ఆపు, నడు.
అరే
ఆపు. అగో మాట్లాడుతాంది.
ఏంటి?
ఏయ్ ఆపు, బండి ఆపు, ఆపు.
ఏంటి చేసుకునే మంచి
ఏమో చెప్పులు లేదు చేసుడు లేదు, వచ్చి మొత్తం చేస్తారు ఇక పని.
ఇప్పుడు ఏమైంది? నువ్వు చేసుకోమన్నా కదా అప్పుడు.
వీళ్ళు మన చేసుకొని
అర్థం చెప్పావు కదా, ఇది పొత్తులే కదా.
ఎవరు చేసుకోమంటున్నారు?
ఏమనరా ఏమన్నది?
ఏమన్నారా? ఏమన్నా?
నేను పరాయాలకు ఇచ్చిందని చెప్పిన.
రెండు నేళ్ళు బయట చేసుకో. అయ్యా ఆగాబా చెప్పాకు నువ్వు. రెండు నేళ్ళు బయట చేసుకుంటా అని అబద్ధాన్ని మాతోటి, కానీ మీరు చేసుకునేది బయట.
మరి నువ్వు చేసుకోపో, నువ్వు చేసుకోపో మరి రెండు నెలలు పో.
మరి ఇదే
పొత్తుల భూమి ఎందుకు? ఆగు, ఆగాలి.
ఎందుకు వద్దన్నారు?
అరే ఇద్దరు ఒక మాట ఉండాలి, ఆగాలి
ఏ ఆగో,
పైసలు దగ్గర పెట్టుకొని పైసలు ఇవ్వమంటే మేము ఇయ్యరు, కానీ మేము పని చేయించుకోగానే చెప్పో మాది అంటారు.
మేము దాకా.
ఇప్పుడు వచ్చి
ఏ అట్ట కాదు, ఆ తన్నం మేమే తెచ్చుకుంటాను అన్నపోతే బయట
ఆ పైసలు లేకపోతే పని చేసుకోపోతుంది.
అనలేదు మరి దొంగతనం లేదు,
చేసుకుంటాను ఎందుకన్నావు?
ఇప్పుడు నీకేమవుతుంది?
మేము అడిగినప్పుడు చేయించామా మరి? నువ్వు ఇద్దరం కలిసి చేద్దాం.
చేసుకుంటాం. ఏంటి
దొంగ లెక్క వచ్చి.
ఆవురు కాదు, చేయమంటే బొమ్మంటే చెప్పు, వాళ్ళు చేయమంటే వాళ్ళు వద్దంటారు, నాకు వేరే పని ఉందాడా?
ఏ పోతాము నువ్వు నడిపించాలి.
ఏ ఉండరా,
ఏయ్ ఏంది
ఇది లొల్లి నాకు అర్థం, మళ్ళీ పోవాలి వేరేకే పని
ఏంటిది ఎటు పోయింది?
నువ్వు పోయి వేరే పని చేసుకోపో తమ్ముడు, నువ్వు పోయి పో, నడువు నడువు.
ఉంది మళ్ళీ నాకు.
ఏంది షాల్ చేసేది నువ్వు తమ్ముడు? ఇప్పుడు నువ్వు షాల్ చేయాలి కానీ అందరు కింద కూర్చుంటా నేను.
ఏమంటారు? ఏంది ఇది?
పైసలు
ఏమన్నా మాట్లాడుకోని పోతా, పని ఉంది వేరేకే.
తాళాలు తీసుకో, ఇచ్చేయి ఇక షాల్ చేయి.
చేసుకో.
ఏం చేస్తావు? తాళం
తాళం తీసుకున్నాడట మీ అన్న.
తాళమే అన్న, తాళమే.
తాళం అదే తాళం.
ఎందుకు ఇస్తావు?
తాళం ఇమ్మను.
అరే చక్క తాళం చేయరా.
ఇయ్యో
మర్యాదకి యూరి, మేము పైసలు పెట్టి తీసుకొచ్చినాం.
ఏ మర్యాద దొంగతనం చెప్పు.
ఏంటి పైసలు పెట్టి దొంగతనంగా వచ్చావు?
దొంగతనం
దొంగవే నువ్వు, దొంగవే.
ఎవరి భూమి దొంగతనం? నా భూమి కాదు ఇది.
ఆ నీ పేరు మీద నీ పేరు మీద పొత్తులున్నాయి, ఇది నా పేరు మీద లేదు.
నీ పేరు ఉందా? నీ పేరు ఉందా? మరి నాన్న చేసుకుంటా, నీకేమైంది?
ఏంటి
మీరు పైసలు ఇయ్యరు, పని చేసుకొని
నువ్వు ఇది రాగా మొదలు నీ అవ్వ నువ్వు అవ్వ నువ్వు ఆగో.
పైసలు లేవమ్మా నా దగ్గర పైసలు లేవు, పైసలు లేవు. ఏ అగో చూసావు, నీ అబ్బా అంటాను నన్ను.
అరే అమ్మతో గల్లా వచ్చిందా?
అమ్మా!
బతకనీయలే.
సంగతి.
బతకనీయ.
ఈ ఆడవాళ్ళు నా కొంప ముంచుతారా మీరు?
ఏమంటుంది? ఏంద్రా ఏంద్రా?
నీకెట్లా కనబడతాను?
అరే అరే
పొట్టి ముఖం నీవెట్లా కనిపిస్తుంది నీకు?
ఎవడొక్కడ ఉండదు భూమి మీద, ఎవడొక్కడ ఉండదు పంచాయతీ భూమి మీద. దానిలో నేను
ఏంది ఎవరు ఉండద్దండి? ఏంది దొంగల ఖర్చు చేసుకుంటే మళ్ళా ఎవరు ఉండద్దు మాట్లాడతాను?
దొంగలమే మేము,
నువ్వు దొంగ సంసారమా నువ్వు?
నువ్వే బతుకు. ఏడ కొట్టింది? ఏడ కొట్టింది?
కొడతావా, చంపుతావా?
ఆ సమిత తాళం చేయిరా, తాళం చేయి, తాళం చేయిరా, తాళం చేయిరా, తాళం చేయిరా,
మోకందారా?
ఏ అరే
తాళం చేయిరా. అబ్బా అదనే చేతికి మీద తీయి, అదనే కూడా తప్పు, అదనే కూడా తప్పు. అబ్బా భీమా నీ పెన్ను కొట్టిందా? నీ పెన్ను కొట్టిందా? కొట్టిందా? నన్ను కొట్టావు నువ్వు? నన్ను ఏయ్ దాన్ని ఏయ్, దీన్ని ఏయ్, ఏయ్, ముద్ర ఏయ్, ఏయ్,
నీ వద్దు.
చేసుకుంటే పోతారు. అదనే చేతికి చెప్తున్నా, మర్యాద దక్కలు చెప్తున్నా
నువ్వు నీ పిల్లని నన్ను కొడతాదా?
అంటే నన్ను కొట్టావు నువ్వు, నా పెన్ను కొడితే ఏయ్ ఏయ్ అంగాడు గుద్దే పోయి అంగాడు గుద్దు, దీన్ని దొంగలు తినా, దీన్ని ఎత్తుకపోను, నన్ను కొడుతుందేవురా?
ఏంటిది బాగా మాట్లాడతాను.
ఏంటి బాగా చెప్తున్నావు? దొంగతనం దొంగతనం చేపిస్తున్నారు మీరు మీరు
ఎవరు దొంగతనం చేసిండు? నువ్వు ఇట్రా.
నువ్వు చేసావు,
ఎవరు చేసిండే?
ఏంద్రా ఏంద్రా
నీ మొగడు చేసిండు.
ఎవరు చేసిండు? ఏ చంపుతావా?
చంపుతున్నాయి ఏతున్నాయి.
ఏస్తావురా? అబ్బా అబ్బా
నీ మీద మందు పోసి.
అబ్బా అబ్బా పూరి వలిగింది, పూరి వలిగింది. అబ్బా పోరియా సత్తా. ఆగు, ఏయ్ ఆగు.
అయ్యో అమ్మో
ఏంద్రా ఏంద్రా నన్ను కొట్టిందిరా? ఈపులో గుద్దింది.
మర్యాదగా చెప్తున్నా
అయ్యో
మరి చూడే ఎట్లా చేసిండో.
ఎవరా చేసింది? ఎవడు ఎవడు చేసిండబ్బా?
ఏ అక్కడ కూర్చుంటావు?
అన్నా ఇక మీ లొల్లి ఒడతలట్టు లేదు, మీ లొల్లి ఏమైనా చూసుకోరు. నా తల నాకు నేను పోతే నాకు పని ఉంది వేరేకి. ఎంతసేపు అయినా చూడబట్టి నడుస్తుంది
తాళ మరి, తాళ మరి ఆడికి.
ఎందుకు ఇస్తారా?
తల వీరి
ఏ
ఏ
నేను పోతే నాకు పని ఉందాడా?
ఏ పనులు పోతా పోనీ చేయరు కదా ఇప్పుడు పో.
ఇదే తల మీరు లొల్లి పెట్టుకోను కదా, మొత్తం అయినాక ఫోన్ చేయరు పోతా.
ఏ ఆగో. సరే కానీ నా జాగల
రాని మొత్తం నడిపి మీ లొల్లి
ఇద్దరు రమ్మంటారా? ఇద్దరు రమ్మంటారా?
పోనాడు. ఏమైంది? కక్క దా మనిషి కక్కురా నీకు రాదానే? ఏమో షీతు అంటాను.
మనిషికి కక్కత్తదిగా నీ లెక్క ఎవరు కక్కలెత్తి?
ఓ నువ్వు ఇంకా నాకంటే దరిద్రంగా కక్కుతావా?
అవునే మొద్దుదానా, నువ్వు కక్కేదానివి నీ ఇంటి ముంగట కక్కక నా ఇంటి ముంగట కక్కుతానవేందే? అది ఎవడు ఉడతాడు? మొత్తం నీళ్ళు పోయి
పోసుకో. నీ ఆకిట్లోకి వచ్చి నేను కడగాలి నానే? నేను ఎందుకు అడుగుతా? కడుక్కో పో.
అబ్బా దీనికి ఎంత మిర్రున్నదో చూడు మొద్దుదానా.
నన్ను మొద్దుదానా అంటానేందే పొట్టిదానా? మాటలు మంచిగా రాని.
ఏంది మాటలు మంచిగా రానియా? ఇప్పుడు నీ ఇంటి ముంగట కక్కుతా, ఏం చేస్తావో చూస్తా.
అరే ఇప్పుడు గిడెందుకే కాకుండా నాకు అర్థం కాదు. అరే
మరదలు ఇక్కడ తలకేమన్నా ఇంటి ముందర కక్కుతున్నా, ఇక్కడ జాయలే అటు.
నీకేమైనా తలకాయనదా బావా? ఏం తెలుసుకోకుంటారుతో ఆ చూడు పో, నాకు ఇట్లా కక్కింది అంత ఎంత రోతగున్నది. ఛే, ఏం మనుషులు మీరు?
ఆ పోరు కక్కిందా? నా పిల్లం కక్కిందా? ఏ అరే కక్కినా? ఏ
కక్కిందంటే నవ్వుతాడు. నా బాధ నీకేమన్నా అర్థమవుతుందా బావా? అరే ఆడ చూడిపోయిన తర్వాత కక్కిందో.
అవునే కక్కింది కక్కింది అని ఒకటే వస బిడ్డ లెక్క వదురుతాను. ఆ పెంటకాడికి పోవంగా ఆయన ఆపద పుడుక్కున అన్నయ్య కక్కి తిని దానికి కక్కింది కక్కింది అని అప్పటి నుంచి నేను కావాలని కక్కిందా?
ఏడకేడ మా మంచి వద్దు వద్దు ఇంటి కూడా కక్కుతా మంచిగా కక్కుతా మంచి.
ఏ ఎటు పోయేది? ఇది ఏడ్చుడు మంచిగానే ఉన్నది, నువ్వు దాబాంచుని పోదాం రా అన్నది మంచిగానే ఉన్నది. ఆడ ఆకిట్లా చూడు ఎంత తర్వాత ఉన్నదో, అది ఎవరికి అడుగుతాడు ఇప్పుడు?
అరే ఆగలేదు కక్కింది, దానికి ఏమంటే బాగా మాట్లాడుతున్నావు.
ఓ కక్కింది అంతే కదా, నేను కూడా కక్కుతట్లయితే.
ఏ ఏ దొంగ
ఇప్పుడు అంత ఎవడు అడుగుతాడు? అది కక్కుతుంది.
అర్థం పడుతుంది.
లే పో
ఎటు పోయేది?
నీకు ఇంతగానో
ఏంటిదే మనకు అడుగుపో, నీళ్ళు పైపో,
ఎందుకు అది ఆగలే?
నన్ను నీళ్ళు పోయమంటుంది, నాకు శాతనైతలేదు.
ఏ గట్టిన పడుతుందా?
మళ్ళా కక్కుతావు.
ఏ
పోవే నువ్వు పోవే.
ఏ మాట్లాడు, నీకు దండం పెడతా, మన్నేం బాగా వస్తా కానీ నువ్వు అటు పో, అటు పోయి కక్కుపో.
ఏంటిది మరి అది?
నీ మన్ను పోతా కోదా, నీకు పుణ్యం ఉంటే దండం పెడతా. ఏ నువ్వు ఇంత కోయ,
బుద్ధి ఉండాలి కొంచెం.
ఏ గింత బూతంత కక్కినా నీకు
ఏ గాల కట్టుకో గిటాచ్ నా
ఏ బా నీ మన్ను నువ్వు నువ్వు
ఆగక కక్కినా అని చెప్పినా ఏమో పోతాను తీరాదు.
ఇంటి ముంగట ఆగొక్క కక్కిందట ఆడ. నడు నువ్వు మన్ను పోయాడా?
ఏ దానికి ఆగలేక కక్కింది పిడాత.
కక్కింది ఆడికి వచ్చి కక్కాలి, ఆడ కక్కత్తలేదా దానికి?
గలీజ్ గలీజ్ అనమాట.
నువ్వు ఎన్నిసార్లు కక్కలే, ఎన్నిసార్లు ఉంచలే నా ఇంటి ముందు నీ అన్న నచ్చి ఏమోనంట.
మంచిగానే మోపైనావు పో, మోర్దో పాడిది. అందుకే నేను అనుకున్నా ఊరికి రానే వచ్చిన. అబ్బా ఆడిది నాకు ఇట్లా కక్కుతుంది వచ్చి.
ఇగో సీరే. ఏమైంది సీర వారే పడుతుంది? మూడు వందల కొనుక్కొచ్చిన చీరను.
నువ్వు ఎన్ని వేలు పట్టుకొని కత్తేంది అసలు ముచ్చట లేనప్పుడు?
అసలు ముచ్చటైంది నీకు చికెన్ కావన్నా మటన్ కావన్నా ఏం కావాలి చెప్పు.
మీ అదినక్కడ నెల తప్పింది, మరి నేనెప్పుడు తప్పుడు?
నువ్వు తప్పు, నీకు అడ్డం ఉండేది ఏమంటే ఉండేది.
ఏ గట్ల కాదు, నీ మొండి మొల్దారం దెంప, నా కడుపు ఎప్పుడు పండుతుందా అని బాధపడతానా.
నీకేం పండు కావన్నే? జాంకాయ కావన్నా, మామిడికాయ కావన్నా, అరటి పండు కావన్నా, సేపు కావన్నా చెప్పు. నేను బండిస్తున్న పిసానా అంత పిసి పిసి పోయేస్తావు నువ్వు, తలకి కొట్టుకుంటున్నావేంది?
గవన్ని కాదు, నువ్వు ముందుగల దవాఖానకు పోయి చూపించుకో.
నీ మంచిగా ఉన్నా దవాఖాన నేనెందుకే?
నీకు చెప్తే అర్థమైతే అందలేదా? చూపించుకుంటావా చూపించుకోవా? ప్రతి దానికి అడుగుతావు.
అగో నీకేం తలకే ఉందా అని అంటే నీ కడుపు కావడానికి నేను దవాఖానకు అన్నా అన్న నాన్న ఎత్తున్నావు నువ్వు.
మరి
ఫస్ట్ నువ్వు దవాఖానకో. నీ
ఫస్ట్ నువ్వు చూపించుకొని రాపో.
నేను దవడలు ఇస్తా నాకు మళ్ళీ విషయం మాట్లాడతావు అంటే
ఏది చేత కాదని దౌడలు ఇరుస్తాట. పట్టు చీర పట్టుకొచ్చిండు, పట్టు చీర
మళ్ళీ దవడ పడతా
చూపించుకుంటా అంటే చూపించుకొని నన్ను కొడతావేంద్ర? నీ మీద మన్ను పోయా దొంగ బాడుకో, నల్ల ముక్క పోడా, చేతులు ఇరిగిపో, నన్ను కొడతావెందుకు?
మళ్ళీ నువ్వు మళ్ళీ
రాను పో. అత్తమ్మాయి రాని కొడుకు నన్ను కొట్టి చంపుతాడు.
చెప్తే భయం నీకు, దానికి భయం నీకు భయం ఏంది ఏంది? పో పో బాధ ఇంకా బాధ పక్కకో కొట్టక అత్తే
ఏమైంది? ఏంద్రా గట్లను కొట్టినావురా?
ఏడే కొట్టి నేను కొట్టక ముందు బాబు అయ్యా ఏమో కొంపల ముందు ఎత్తాంది.
ఇప్పుడు ఏమైంది ముచ్చటేంటిది?
రోజులో ఇల్లు రోజులో నీ కొంపల.
అరే నీ ఏమన్నా నేను ఏమనలేదే.
ఏమైంది? ఎందుకు రోజులు పెట్టుకుంటారు?
ఏం చెప్పు అంటావు అది? మాకో బాధ ఉంది, మా బాధ మీద ఎడుతున్నాను, నీకు చెప్పరా ముచ్చట? ఏం చెప్పంటావు చెప్పిగా.
ఏమైంది ఏమైంది అని అలవప్పటి చెప్పడుగా నువ్వని చెప్పలేవే.
నీ అమ్మ ఏం చెప్పు అంటే అదనికే గుడ్ న్యూస్ అయిందట, దాని గురించి లొల్లి పెడుతుంది. ఇదే దీని ముచ్చట?
అదే
బయటకు వచ్చి బాగా లొల్లి పెడుతుంది అంత. ఇదే మనం కాలం.
ఓ గదా ముచ్చట స్టార్ట్ అయిందానే కుళ్ళుకొనుడు, అందుకేనా ఇంట్లో కూర్చుండి ముచ్చట పెట్టినావు బడ్డి మీద.
అంటే నీకైంది, నాకు కావద్దా? ఎవరి బాధ గాళ్ళకు నీకేమేరక.
గదే గదే సాంబ్రంతో వచ్చి పక్క కూర్చోగానే ఏమో అనుకున్నా నేను.
అవునే, ఇన్ని రోజులు ఆదికి రాలేదా? ఇప్పుడు దానికి అయింది అన్న వాళ్ళే నీకు ఆదికి వస్తుందా? దేవుడు ఇద్దరికి ఒకటిసారి ఇస్తాడా? అనే
నన్ను దాగలకోమంటే ఇది ఏం చెప్పాడు చెప్పు దీనికి.
మరి పోతే ఏమైతుంది?
భలేవాడు పో.
అయినా దవాఖాన పోతే ఏమైతుంది?
ఆగు అయ్యో ముచ్చట.
మరి నువ్వే పోయింది
అవ్వ నువ్వు ఏం మనిషి కాదా దాగలకోమంటే.
ఏ నువ్వు ఉండు పిల్లగా,
అరే దేవుడు ఇచ్చినప్పుడు అయితే కానీ ఇది ఇచ్చినప్పుడు అయితే అదే
ఏమో అవుతుంది కావచ్చు, పోతే ఏమవుతుందట?
మందులు ఆడితే నాకు ఇది కావచ్చు అన్నట్టు. ఆవు
ఏమో దేవుడు ఇచ్చినప్పుడు అయితే మళ్ళీ
ఏ పిల్లగా నువ్వు ఆగు. ఏమన్నట అయితే అయితే రాదు, పో ఇంట్లో పో. ఏ నువ్వు కూడా పోవే.
ఆగో ఆగ చూడు అది ఎట్లా నవ్వుతుందో, నా ఇల్లు పోయింది అంత నీ వల్ల. ఛీ!
ఏంది నేను నవ్వినా? ఎందుకు ఇట్లా బదనం చేస్తానవే? ఏ పిల్లగా నేనంట నవ్వినా? అత్తమ్మ నేనంట నవ్వినా?
ఏ నవ్వలే, అది కుట్రపోయాడు, అది ఎప్పుడు ఎట్టుంటుందో తెలియదు కాదే. ఇంక ఇప్పుడు వచ్చో మంచి పని చెప్పినావు అక్క, నేను అత్త దావకన్లకు నువ్వు అద్దత్తమ్మ, నేను పోతే అక్కతోని. ఇదేనా ఇప్పటికిప్పుడు నీ గంత కుళ్ళు తయారైంది? ఎవరికైతే అది మన ఇంట్లో అది కాదా? ఇప్పుడు పోయి
ఎందుకంత కుళ్ళు పోతాను?
ఇప్పుడు ఆమె కాగా నేను అద్దన్ననా?
మరి అంత రద్దీ ఎంత చేస్తాను అని బజార్ ఎక్కి
నేనేం చేసినా? చూపించకపో అన్న దవాఖానకు పోయి తప్ప.
అబ్బో
దాగల కంటే దవాఖానకు
అమ్మా
ఏ ఆగురా
ఏ ఆగు పిల్లగా నువ్వు, ఏమన్నట కొట్టి కొట్టి చంపుతావు.
ఉండాలి. దవాఖానకు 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 ఏం ఏం అనుకోమంటావే?
అయ్యో అయ్యా ఆగు.
నీకేమో కొట్టుడు అలవాటు, తిట్టి అలవాటు మంచిగా ఉన్నది రా బాగోతాం.
కాదే ఏమైనా మాట మాటకల్లా దవాఖానలకు దవాఖానకు
దొంగ మొగ నీ మంచిగా చెప్పినా కదా.
ఆగు, కొట్టే కాదు మా చాలు.
ఏంది నీకేంది?
నిన్న నా ఖాళీ రగ్గట్టినావు, ఎలా మెడలు ఇరుద్దామని చూస్తాను.
బొంద పెడతా నేను.
కొట్టకు దీన్ని, కొట్టకు, కొట్టకు, తాళి కొట్టకు.
అసలు ఆగు.
నవ్వుకుంటా.
మంచిగుందా మరి? నవ్వదా నువ్వు? బాగా నవ్వదా? నవ్వదా? నవ్వదా?
ఏ ఇంతకన్నా పోయే నువ్వేమో ఊకే బజార్ మీద లొల్లి.
నీ చేతులు ఎప్పుడు ఇరిగిపోతాయిరా, నీ చేతుల కాగితాలుగా.
చూసినావా ఎట్లా మనకు నిమ్మ కొట్టే చేతులకి పంటాలి దీన్ని అట్లా కాదే.
ఏ ఏ పిల్లగా, ఏ నువ్వు అంత క్లియర్ ఉండవేంది? చిన్న పిల్లగా లెక్క ఏమో ఉన్నట్టు.
మళ్ళా నవ్వుతుంది.
అంటే ఆ నవ్వదా? ఆమె సంతోషం ఉంది, నీకు దుఃఖం ఉంది. రోడ్డు పడక నవ్వకపోతే ఏమవుతుంది మళ్ళీ ఏంటండి అంటే నీ అమ్మ నిన్ను మళ్ళా
నాకు కూడా కావాలి.
ఏ ఏంటో దుకాణం లాలిపాప తెచ్చి ఇవ్వమంటావా నీకు? బిస్కెటా? నా గోల నా గోల ఎగురుటానికి సిగ్గులేదేమే. ఏ పోరగాలు ఎగురు మాకు నేను దీన్ని నలుగురింటి నాలుగు లోకాలు ఇన్నట్టు ఏమో బజార్ వినా
నడు ఇంటికి నడు.
మళ్ళా నవ్వుతుంది.
ఏందైనా నువ్వు చిన్నప్పుడు లెక్క ఊకే నవ్వుతున్నావు?
మరి చిన్న పిల్లలకు గట్ల చేస్తాండి నవ్వరా మరి?
ఎవరు నడువే నవ్వుతా నవ్వు నడువే నువ్వు నడువు.
ఏందత్తమ్మా అది గట్ల చేస్తుంది ఏంది?
ఏపా గజ్వరోళ్ళకు ఉంది ఇవ్వాలి.
ఏ పిప్పర్ లేకపోతే చాక్లెట్ కొని నీకు కావాలి కావాలంటది.